కడప జిల్లా పులివెందుల సమీపంలోని శేషాచల అడవుల్లో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ గవి ఈశ్వర స్వామి నెలకొని ఉన్నారు. పులివెందులకు 10 కిలోమీటర్ల దూరంలో మోట్నూతలపల్లె గ్రామ సమీపంలో ఉన్నటువంటి శేషాచల పర్వత గుహలలో ఈశ్వరుడు కొలువై ఉండడం విశేషం. పూర్వం ఇక్కడ మునులు, సిద్ధులు, ఋషులు ఎందరో మహానుభావులు తపస్సు చేశారని పురాణ ప్రతీతి. చుట్టూ ప్రకృతి, ఎత్తైన కొండలు, చూపరులను ఇట్లే ఆకట్టుకునే పరిసరాలు ఈ ఆలయ సొంతం. ఈ ఆలయంలో స్వయంభూ ఈశ్వరునితో పాటు అమ్మవారు పార్వతీదేవి, వినాయక స్వామి, అలాగే ఆంజనేయ స్వామి, కార్తికేయుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు నెలకొని ఉన్నారు. ఎంతో అద్భుతమైన ఈ శైవ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ తప్పక దర్శించవలసిన అవసరం ఉందని భక్తులు చెప్తుంటారు. మహిమాన్వితుడైన ఈ స్వామిని దర్శిస్తే చేసిన పాపాలతో పాటు కోరికలు కూడా నెరవేరుతాయని భక్తుల నమ్మకం.